ఆత్మీయులకు నమస్కారం. చాలామంది ఇళ్లలో యజమాని హోదాల్ని, ప్రాధాన్యాల్ని గొప్పగా అనుభవిస్తారు. కానీ వారి బాధ్యతలను అర్థం చేసుకుని యజమానికి సహకరించడానికి మాత్రం ఇష్టపడరు. చిన్న చిన్న త్యాగాలకు కూడా సిద్ధపడరు. ఎన్నో ఏళ్ల కిందట జరిగిన ఒక ఉదంతం ఇది. సెల్ ఫోన్లు కూడా లేని రోజులవి. ఎంతో ఆరాధనాభావంతో ఆ యువకుడు వైద్య విద్యను చదివాడు. అంతే సేవాభావంతో ప్రముఖ వైద్యుడిగా పేరు తెచ్చుకున్నాడు. అతనికి తన ఆసుపత్రే లోకం. కుటుంబంతో అరుదుగా సినిమాలకు వెళ్ళినా ఆసుపత్రి సిబ్బందికి తను వెళ్ళేది ఏ థియేటర్కో చెప్పి వెళ్ళేవారట. హాల్లో కూడా పిలుపు వస్తే వెంటనే వెళ్లేందుకు అనువుగా ద్వారం దగ్గర కుర్చీలు వచ్చేలా టిక్కెట్లు తీసుకునేవాడట. వృత్తిపై అంత నిబద్ధత అతనికి. జీవిత భాగస్వామికి మాత్రం ఆసుపత్రి, రోగులు అంటూ భర్త తనకు ప్రాధాన్యం ఇవ్వడం లేదన్న అసంతృప్తి. ఓ రోజు ప్రాణాపాయ స్థితిలో ఉన్న రోగి విషయమై పిలుపు వచ్చిన భర్త లేడు అని అబద్ధం చెప్పింది. తీరా ఆయన ఆసుపత్రికి వెళ్ళేసరికి ఆ రోగి చనిపోయాడు. జరిగిన విషయం ఆరా తీశాక ఆ యువ వైద్యుడి గుండె రగిలిపోయింది. ఆ దుర్ఘటనతో ఆ దంపతుల వ్యవహారం విడాకుల దాకా వెళ్ళింది. మన స్వార్థం కోసం, సరదాల కోసం బృహత్తరమైన బాధ్యతలు నిర్వర్తిస్తున్న వాళ్ళ ముందరి కాళ్లకు బంధం వేస్తే ఇలా మానవ సంబంధాలకే ముప్పు వాటిల్లుతుంది. ముఖ్యంగా వైద్యం, రక్షణ, పరిశోధన, సమాజ సేవ వంటి రంగాల్లో మన వాళ్ళు సేవలందించడం మన భాగ్యంగా భావించాలి. వీలైతే మన వంతు సాయం చేయాలి. లేకపోతే కనీసం వాళ్ళ మార్గానికి అడ్డు తగలకుండా అయినా ఉండాలి. అప్పుడు వాళ్ళ జీవితాలతో పాటు వాళ్ళకు సహకరించినందుకు మన జీవితాలు కూడా ధన్యత నొందుతాయి. ఒరిస్సాలోని సంబల్పూర్ జిల్లాలో బంజరి అనే కుగ్రామం ఉండేది. ఒకప్పుడు ఆ గ్రామంలో అంతా ఆదివాసీలే నివసిస్తూ ఉండేవారు. ముప్పై ఏళ్ళు కూడా నిండని రమాకాంత్ సింగ్ అనే యువకుడు ఆ గ్రామ రూపురేఖల్నే మార్చేశాడు. సమీప నగరంలో మంచి ఉద్యోగాన్ని వదిలిపెట్టి బంజరి గ్రామస్తులను చైతన్యపరిచేందుకు నడుం బిగించాడు. భారత జాతి ఆదర్శాలు త్యాగం, సేవ. ఈ రెండు మార్గాల్లో జాతిని సుసంపన్నం చేస్తే మిగిలినదంతా దానికి అదే సర్దుకుంటుంది అన్న వివేకానంద స్వామి ధీర వచనాల్ని చదివి స్ఫూర్తి పొందాడు. శ్రీరామకృష్ణ సేవా సమితిని స్థాపించాడు. సుందరమైన తన యవ్వనాన్ని, మేధస్సును, మంచి ఉద్యోగాన్ని, సుఖవంతమైన జీవితాన్ని ఆ ఆదివాసుల ముఖాల్లో ఆనంద జ్యోతులు వెలిగించడం కోసం త్యాగం చేశాడు. ప్రారంభంలో అర్ధాంగితో పాటు కుటుంబ సభ్యులందరూ రమాకాంత్ సంకల్పానికి అడ్డు తగిలారు. కానీ అతని దృఢదీక్షను చూశాక వారందరూ కూడా చేదోడు వాదోడుగా ఉండేందుకు ఆ ఊరిలోనే నివసించసాగారు. తమ జీవితాల్లో వెలుగు నింపిన రమాకాంత్తో పాటు తమకు ఆ అమాయక ఆదివాసీలు పాదాభివందనం చేస్తుంటే ఆ అభినందనలకు, ఆరాధనకు కుటుంబ సభ్యులు పులకించిపోయారు.
అవును, ఈ సందర్భంలో మనం ఇన్ఫోసిస్ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలైన శ్రీమతి సుధానారాయణమూర్తి గారి మాటల్ని స్మరించుకోవాలి. ఉన్నతమైన లక్ష్యంతో బృహత్తర బాధ్యతలతో ముందుకెళుతున్న వ్యక్తికి సహకరించడం కుటుంబ సభ్యుల కనీస ధర్మం. అత్యుత్తమమైన జీవితాన్ని గడపాలంటే అత్యున్నతమైన త్యాగాలకు కూడా సిద్ధపడాలి. నిత్యం మన సుఖాలు మన సరదాల గురించి ఆలోచిస్తూ ఉంటే సామాన్యులుగానే మిగిలిపోతాం. కాబట్టి లేవండి, మేల్కొనండి, సమాజ సేవలో మనం పునీతులమవుదాం. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.